గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
పాపం మందుబాబులను కష్టాలు వెంటాడుతున్నాయి. మండే ఎండలో చల్లటి బీర్లు దొరకడం లేదని ఇప్పటికే తాగుబోతు సంఘాలు నిరసనలు, ఆందోళనలు చేస్తుంటే తాజాగా వారికి మరో షాక్ తగిలింది. 2 రోజుల పాటు మద్యం షాపులు బంద్ కానున్నాయి. అసలే ఎన్నికల టైం, మందుకు కొదవ ఉండదు. ప్రతిరోజు పార్టీలే, కళ్ళ ముందు మద్యం సీసాలే. ఇక ఈ ఎన్నికల ముందు రోజు అయితే మందుబాబులకు పండుగే. కానీ తెలంగాణ సర్కార్ మందుబాబులకు బ్యాడ్ న్యూస్ అందించింది. 2 రోజుల పాటు మద్యం షాపులను మూసివేయాలని ఈసీ ఆదేశాలు జారీ చేసింది. మే 11వ తేదీ సాయంత్రం 6 గంటల నుంచి పోలింగ్ రోజైన మే 13న సాయంత్రం 6 గంటల వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైన్ షాపులు, బార్లు మూసివేయాలని ఉత్తర్వులు జారీ అయ్యాయి. 2 రోజుల పాటు డ్రై డేగా ప్రకటించారు. ఎన్నికల ఫలితాల వెల్లడయ్యే రోజు జూన్ 4న కూడా వైన్ షాపులు మూసివేయాలని ఎక్సైజ్ శాఖ ఉత్తర్వులు జారీ చేశారు. మే 13న పోలింగ్ జరగనుంది. పోలింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈసీ నిర్ణయం తీసుకుంది. ఆ 2 రోజుల హైదరాబాద్తో పాటు వివిధ జిల్లాలు, నగరాల్లో బార్లు, కళ్ళు, కాంపౌండ్ కూడా మూతబడనున్నాయి. ఎవరైనా దొంగతనంగా మద్యం విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటారు. తెలంగాణలో ఎన్నికల నిర్వహణకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 35,809 పోలింగ్ కేంద్రాల ఏర్పాటు చేశారు. అలాగే 23,500 మంది ఉద్యోగులను ఎన్నికల సిబ్బందిగా నియమించారు. 155 కంపెనీల కేంద్ర బలగాలను ఎన్నికల భద్రతకు వినియోగిస్తున్నారు. తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో మొత్తం 525 మంది పోటీ పడుతున్నట్లు ఈసీఓ వికాస్ రాజు తెలిపారు. సికింద్రాబాద్లో అత్యధికంగా 45 మంది, ఆదిలాబాద్లో అత్యల్పంగా 12 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నట్లు వెల్లడించారు. మొత్తం 285 మంది స్వతంత్ర అభ్యర్థులు లోక్సభ బరిలో ఉన్నారని తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.